హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రెండు అరటికాయలు ఈరోజు అరటికాయ కూర చేస్తున్నాను. ఈ రెండు కాయలు ఎలా చేస్తానో చూడండి. అవి బాగా సన్నగా కడుక్కొని ఉప్పు పసుపు వేసి కాసేపు నీళ్ళల్లో నానబెట్టుకోండి. అలా నానబెడితే అరటికాయ అనేది నలుపు రాదు. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని, రెండు పచ్చిమిరకాయలు తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద దాక పెట్టుకొని రెండు గిన్నెలన్నర నూనె పోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తానో చూసి మీరు కూడా నేర్చుకోండి. ఇప్పుడు ఆ నూనె బాగా కాగేదాకా సెగ అది బాగా పొగ వస్తే పైకి సెగ వస్తుంది వేడిగా. వేడి నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ఎండుమిరగాయలు వేసుకోవాలి అందులో. ఇప్పుడు తాలింపులు కూడా వేసేసుకోవటం. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ కలిపి వేసేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. అదే బాగా ఏగాలి. ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసేసుకోవటమే. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, రెండు వెల్లుల్లిపాయ గర్భాలు అవి కూడా కొద్దిగా దంచుకోండి. చిన్న అల్లం ముక్క చాలు, ఎక్కువ అవసరంలా. ఈ ఉల్లిపాయ మగ్గుతుండగానే మనం కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. కొద్దిగా అర స్పూను ఉప్పు వేసుకుంటే తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు మనం. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వద్దు. ఉల్లిపాయ మగ్గటం వరకే. అది అలా వేసి మగ్గుతూ ఉంటుంది. మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా దంచి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఆ పచ్చి వాసన పోయేదాకా మనం అది ఏగనియ్యాలి. అలా ఏగుతూ ఉంటుంది. మనం ఈలోపు అరటికాయ ముక్కలు బాగా నీళ్ళల్లో నానబెట్టాం కాబట్టి పసుపు ఉప్పేసి మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. అరటికాయ ముక్కలు బాగా కడుక్కొని ఇది ఏగుతూ ఉంటుంది. మనం వాటి ప్రాసెస్ చూద్దాము, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అరటికాయ ముక్కల్ని అరటికాయ ముక్కలు శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఒక నాలుగైదు స్పూన్లు శనగపిండి వేసుకోండి. కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకొని ఈ ముక్కలకి ఇలా పట్టించాలి మనం. అవి అలా ఏగుతూ ఉంటుంది ఉల్లిపాయ పచ్చడిగా. మనం రెండు మూడు స్పూన్లు ఏమో బియ్యం పిండి వేసుకొని అందులోనే ఉప్పు కారం కలిపేసుకోండి. ఉప్పు కూడా సరిపడా వేసుకోండి. అది మళ్ళీ ఎక్కువ అవ్వకోకుండా కూరలో కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఈ ముక్కలన్నీ ఉప్పు కారం బియ్యపిండి శనగపిండి కలిసేటట్టు బాగా కలపాలి. ఆ తడికే అవి బాగా పీల్చుకుంటాయి. అరటికాయ ముక్కలు కడిగాం కదా శుభ్రంగా, వాటిలో తడి అనేది ఉంటుంది. ఇప్పుడు అలా కలిపేసేసి మనం ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు మగ్గుతున్న దాంట్లో వేసేసుకోవటమే. చాలా చాలా సింపుల్గా చేసుకునే ఈ కూర మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇప్పుడు అలా ఉప్పు కారం అన్నీ కలిపి ఉప్పు కారం మీకు సరిపడా చూసుకొని వేసుకోండి. కారం అది నేను సరిపడా మోతాదులోనే వేసుకున్నాను. మీరు కూడా ఉప్పు కారం తక్కువైతే కొద్దిగా కలుపుకోండి. ఇప్పుడు అలా మసాలాలు కలిపిన ఉల్లిపాయ పచ్చిమిరకాయ అన్నీ కలిపేసేసి మనం మొత్తం దాన్ని తిప్పాలి. మనం అన్నీ వేసాం కాబట్టి అందులో ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి మూత పెట్టి. అన్ని అలా తిప్పేసి గంటితో శుభ్రంగా మొత్తం తిప్పాలి అడుగంటుకోకుండా. ఇప్పుడు అలా తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. పూర్తిగా అరటికాయ మగ్గిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఉప్పు కలిసింది కాబట్టి మనకు తొందరగానే వేగిపోద్ది అరటికాయ అనేది. సిమ్లోనే పెట్టుకోండి. ఈ కూర అంతా సిమ్లోనే చేసుకుంటే మనం ఈజీగా అయిపోయే అరటి ఈ ఈజీగా అరటికాయ కూర రెడీ అయిపోద్ది. అలా సిమ్లో ఐదు నిమిషాలు ఉంచుకొని చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇంకింతే ఫ్రెండ్స్, ఈ తేలిగ్గా చేసే అరటికాయ కూర మీరు కూడా చేసుకొని సింపుల్గా ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ద్వారా అందరికి చూపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ద్వారా అందరికి చూపించి వేరే ఒక ఐటెంతో రేపు మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా ఫ్రెండ్స్.